కాదండి, అసలు నా కోసం ఈ మనిషి చేస్తాడా చెయ్యడా, అది కావాలి వాడికి. నా కోసం చేస్తాడా చెయ్యడా. ఎందుకంటే సాధారణంగా మన కుటుంబాల్లో ఆడవాళ్ళు ఏదైనా పని చెబితే ఓ అస్తమానం చంపేస్తున్నాం ఇక్కడ ఎవడికి ఖాళీ అంటాడు. అనుకున్నమని చేస్తాడు పనికి మాలిన పనులు. ఇంట్లో పెళ్ళం ఏదైనా పని చెబితే కందిపప్పు తినండి అంటే పనేం లేదు ఇక్కడ, కందిపప్పు నువ్వు తింటావా ఆవిడ తింటుందా, ఎవరు తెస్తారండి? నేనేం మొహమాటం లేకుండా చెబుతున్నానమ్మా, ఇంత పేరు ప్రఖ్యాతి ఉన్నవాడిని, నాకేమీ లోటు లేదు. వారానికి ఒకసారి నేనే కారు వేసుకుని బయటికి వెళ్ళి కిరాణం సరుకులు అన్నీ తెస్తా, మా ఆవిడకి మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు. బియ్యం నూక తెమ్మని చెబుతుంది, మామూలుగా చెప్పదు, ఆవిడకి చాలా లెక్కలు ఉన్నాయి. పతంజలి కొట్టులోకే వెళ్ళాలి, ఏదో వనితా బ్రాండ్ బియ్యం నూకే తేవాలి, నీ బియ్యం నూక తెస్తే ఇంకోటి కుదరదు. మళ్ళీ పొద్దుతిరుగుడు నూనె అంటే పతంజలి కొట్టుకు వెళ్ళాలి, ఇంకో వేరుశనగ నూనె అంటే పతంజలి కొట్టుకు వెళ్ళాలి, మళ్ళీ ఏదో కేశకాంతి అంటారు, దాని మీద పిల్లి బొమ్మ ఉంది కుక్క బొమ్మ ఉంది ఉండదు, ఇవన్నీ చూడాలి, లేకపోతే ఒప్పుకోదు. నేను అవన్నీ చచ్చినట్టు రాసుకుని బుర్రలో పెట్టుకుని, మరి అవధానం ఎందుకు ధారణ ఎందుకే? 16 సరుకులు చెప్పినా 30 సరుకులు చెప్పినా బుర్రలో పెట్టుకుని శుభ్రంగా ఓ రోజు ఇంటికి వెళ్ళక రేపు పెడతాను, రేపు తెల్లారితే అదే పని. ఇప్పుడు అక్కడ సరుకులు రాసి ఉన్నాయి, నేనేం మొహమాట పడకుండా శుభ్రంగా వెళ్ళి అన్నీ వరుసలో రాసుకుని అవన్నీ బుర్రలో పెట్టుకున్నాను. మరి కాగితం చూడండి, ముందు రాసుకుంటాను, నెంబర్లు వేసేస్తాను, 30 ఉంటే 30 నెంబర్లు వేసేస్తాను వరుసగా. అది కూడా కొట్టువారీగా, మా ఇంటి ముందు దగ్గర ఉండే కట్టు ముందు అయిపోవాలి, తర్వాత అక్కడి నుంచి అలా వెళ్ళి మళ్ళీ ఇలా తిరిగి మా ఇంటికి రావాలి లెక్క. మళ్ళీ ఆకు కోసం అక్కడికైనా తోక కోసం ఎక్కడికి రాకూడదు, కారు అనవసరంగా పెట్రోల్ ఖర్చు అవుతుంది, పైగా డ్రైవర్ ఇబ్బంది పడతాడు. అందుకని వరుసగా వెళ్ళి మొత్తం బ్యాంకు పనులు, నా పనులు, ఆవిడ పనులు అన్నీ చూసేసుకుని వచ్చేసి, ఇదిగో శారదా నువ్వు చెప్పిన 30 సరుకులు చెప్పేశానంటే మా ఆయన బంగారు కొండ, అందుకే ధారణ బ్రహ్మరాక్షసుడు అన్నారు ఉంటుంది. ఆ కాస్త పని చేయలేదనుకోండి, ఎందుకు ఊళ్ళో వాళ్ళకే ఉపకారం, ఇంట్లో పనికిరారు ఇక్కడ. ఇది నేను రామాయణం నుంచే నేర్చుకున్నా. రాముడు అంతటి వాడు ఆ పువ్వులు తెచ్చి అక్కడ పెట్టగానే ఆవిడ ఇలా పెట్టుకుని బాగున్నాయా బాగున్నాయా అనగానే ఆయన అన్న తెలివైన మాట ఏమిటంటే, సీత ఏదో నువ్వు తెమ్మన్నావు తెచ్చాను, కానీ నీ కపోలాల కంటే నీ బుగ్గల కంటే ఆ పువ్వులు ఏమైనా బాగున్నాయంటే మా ఆయన ఎంత మంచివాడు అని ఆ పువ్వులు పారేసింది ఆవిడ. ఆ పువ్వులు అక్కర్లేదు, ఆ మాట కావాలి. అదే సందర్భం భారతంలో జరిగింది మీకు సరిగ్గా. పాండవ వనవాసం, ఎన్టీఆర్ సావిత్రి, హిమగిరి సొగసులు మురిపించెను మనసులు పాట. అక్కడ కూడా సౌగంధిక పుష్పం కింద రాలింది. వెంటనే ద్రౌపదీదేవి తీసి ఇక్కడ పెట్టుకుని బొగ్గ దగ్గర పెట్టుకుని భీముడు ఉన్నాడు కదా అక్కడ, బాగుందా అంది. వెంటనే ఆయన ఏమన్నాడు, బాగుందో లేదో చెప్పొచ్చు కదా, బాగుంటే చెప్పు ఒక 100 తెస్తా. ఏమిటా మాట, ఏమన్నా పూల మార్కెట్టా? అదే రాముడికి భీముడికి తేడా. అందుకే ఎన్టీ రామారావు రాముడు భీముడు అని సినిమా తీసాడు, రెండు పాత్రలు ఆయన విషయం. రాముడు మనస్తత్వం వేరు, భీముడు మనస్తత్వం వేరు. ఇద్దరు భర్తలైతే కావచ్చు, భర్తలు అవ్వడానికి ఏముంది, ఎవడైనా అవుతాడు. కానీ ఆ మన సరసం తెలియాలి కదా. ఆ పువ్వు బాగుందో లేదో చెప్పడం మానేసి, ఆవిడ బాగుందో లేదో చెప్పడం మానేసి, బాగుండడం ఏంటి, బాగుంటే చెప్పు ఒక 100 తెస్తా, ఆవిడ సొమ్మేం పోయింది తెమ్మని చెప్పింది. చచ్చాడు, 3 రోజులు యుద్ధం చేయడు అక్కడ.
అవి యక్షుల చెరువు అక్కడ ఉన్నాయి. నానాబాధ మధ్యలో ఆంజనేయ స్వామి ఒకడు, ఆయనతో అవమానం ఒకడు, తోకలేపలైపోయాడు పైకి. ఈ గొడవంతా ఎందుకు వచ్చింది? మాట్లాడడం చేతకపోవడం వల్ల. దాన్నే కమ్యూనికేషన్ స్కిల్ అంటారు. అది లేకపోతే ఇంతే మరి, అనవసరంగా తెచ్చిపెట్టుకున్నాడు. ఇంత జాగ్రత్త అండి లెక్క. అందుకని పద్మప్రియ, అందుకని ఆవిడికి లక్ష్మీదేవికి పద్మాలంటే ఇష్టం. అందుకని ఆయన కపోలాలు స్పృశించేవాడు, పాదాబ్జాలు స్పృశించేవాడు. లక్ష్మీదేవి సర్వాంగాలని స్పృశించినటువంటి చేయి క్రిందగుట మీదైనాకరంబుంట మేల్గాది రాజ్యము గిజ్యము సతతమే కాయంబున అపాయమే. లక్ష్మీదేవి సర్వాంగాలని స్పృశించిన చేయి అంటే అర్థం అండి, భౌతికంగా ఏదో మనం బొగ్గలు ముట్టుకున్నాడు, పాదాలు ముట్టుకున్నాడు, ముక్కు ముట్టుకున్నాడు, మూతి ముట్టుకున్నాడు అని చెప్పకూడదమ్మా. పద్యాల్లో అలాగే ఉంటుంది, ఆకర్షణ కోసం అంతే. దాని అసలు ఉద్దేశం సంపదని సర్వాంగీణంగా అనుభవించిన వాడు. సంపదకు అవయవాలు ఉంటాయి, సంపదకు అవయవాలు ఉంటాయండి. ధనం ఒక సంపద, బంగారం ఒక సంపద, పొలం ఒక సంపద, ఇల్లు ఒక సంపద, స్థలం ఒక సంపద. అసలు ఊళ్ళో ఉండే మంచి పేరు అన్నిటికంటే పెద్ద సంపద. ఇవి సంపదకు అవయవాలు. ఒక్కోడికి బాగా డబ్బు ఉంటుంది, పొలం ఉండదు. ఆ డబ్బు ఏదో పొరపాటున షేర్లలోనో కోడి పందాల్లోనో క్రికెట్ పందాల్లోనో పెట్టేటంటే పోవచ్చు. అదే పొలం ఉందనుకోండి అంత తొందరగా పెట్టలేడు. అందుకే పూర్వులు ఇచ్చిన పొలాన్ని అమ్మకూడదు, అది ఉండనియ్యాలి. అలాగా పొలం మనకి వెంటనే పంట వల్ల కొందరు లెక్కలేస్తారు, ఏదో ఇదంతా అమ్మేసి ఇల్లు ఇంటి అద్దె మీద వచ్చినంత కూడా రావట్లేదు ఆదాయం. ఆదాయం సమస్య కాదు అక్కడ. మన గోదావరి జిల్లాలోనే పొలాల రేట్లు ఎలా పెరిగాయి చూసుకోండి మీరు. ఏడాది క్రితం ఉన్న రేటు ఇప్పుడు లేదండి. ఆస్తి పెరిగిందా లేదా? ఏ బ్యాంకులోనైనా వేస్తే ఆ డబ్బు వస్తుందా? పొలం అమ్మకూడదు. కొంత పొలం రూపంలో ఉండాలి, కొంత ఇల్లు రూపంలో ఉండాలి, కొంత స్థలం రూపంలో ఉండాలి, కొంత లిక్విడ్ క్యాష్ అంటారు బ్యాంకులో ఉండాలి. బ్యాంకులో కాదు, కొంత ఇంట్లో కూడా ఉండాలి. ఇప్పుడు లేకపోతే ఇవ్వట్లేదు మేనేజర్. కొత్తగా వచ్చే విధానాలు 10,000 20,000 మించి ఇవ్వట్లేదంటే ఓ 25,000 ఇంట్లో పెట్టుకోవాలి. కొట్టేస్తాడని భయపడితే కుదరదు. లేకపోతే ఇంట్లో అవసరాలు ఉండవండి. ఇప్పుడు ఏటీఎంలు కూడా పనిచేయట్లే, అక్కడేమో పాస్వర్డ్ తప్పు నొక్కామని వస్తుంది, వచ్చిన నోట్లు సరిగ్గా ఉండట్లేదు, రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. ఓ 10,000 25,000 ఇంట్లో లేకపోతే ఏం చేస్తావు? చేతిలో ఉండాలి. ఎవరికో అనారోగ్యం వస్తుంది, తక్కువ 5-6 వేలు ఖర్చు పెట్టాలి. చేతిలో లేకుండా మొత్తం కార్డు గీకుతావా? ఏం గీకుతావు ఇక్కడ? అది పని చేయకపోతే. అందుకని ఇల్లు కొంత, పొలాలు కొంత, స్థలాలు కొంత, వాకిళ్ళు కొంత, అలాగే డబ్బు రూపంలో కొంత, బంగారం రూపంలో కూడా కొంత ఉండాలి. శ్రావణ మాసం బంగారం కొనమని, ఆషాఢ మాసం తక్కువని కొనమని ఎందుకు చెప్పారు అంటే, బంగారం ఒక స్థిరాస్తి. మనం కేవలం దాన్ని శుభప్రదంగా భావించడమే కాదండి, గొప్ప ఆస్తి. పూర్వం పుట్టింటి వాళ్ళు ఆడపిల్లకి బంగారం పెట్టేవారు, లేకపోయినా సరే పెట్టేవారు. ఆడపిల్లని అత్తారింటికి ఒట్టినే పంపిస్తామా, 10 కాసులు బంగారమైనా పెట్టద్దని అప్పు చేసి పెట్టేవారు. ఎందుకో తెలుసా? ఒకటి శుభప్రదం అమ్మ, మంగళసూత్రం చేయిస్తారు, ఇస్తారు, శుభప్రదం. కానీ వాళ్ళ మనస్సులో ఒక భద్రత, జాగ్రత్త ఆలోచన ఏమిటంటే, అప్పట్లో ఆడవాళ్ళు ఏం ఉద్యోగాలు లేవు, సంపాదన లేవు, ఏదైనా కుటుంబంలో తేడా వస్తే ఈ మొగుడు ఏ తాగుబోతో తిరిగిపోతో అయితే ఆడదాని పరిస్థితి ఏంటండి, ఏమైపోవాలి ఆవిడ?
పైగా పిల్లల్ని వాడంటే వదిలేస్తాడు, ఈవిడ వదిలేస్తుందా? ఏదో 10 కాసులు బంగారం ఉండి, ఇంకా కొంతమంది కొన్ని కులాల్లో అయితే 2 ఎకరాల పొలం కూడా పెడతారు, అడుగుతారు కూడా ఇస్తారు. దాని ఉద్దేశం ఏంటంటే వీళ్ళని అమ్ముకోమని కాదండి, ఆపత్ సమయంలో మీకు ఉపయోగపడుతుంది, దాచుకోండి. అందుకే స్త్రీధనం అన్నారు. స్త్రీధనాన్ని ఎట్టి పరిస్థితుల్లో ముట్టుకోవద్దన్నారు. స్త్రీధనం, స్త్రీవిత్తం అధమాధమం అన్నారు. అంటే స్త్రీ విత్తం అధమాధమం కాదు, స్త్రీ విత్తాన్ని మొగాడు ముట్టుకోవడం అధమం, ముట్టుకోకూడదు. అలాగా అది వాళ్ళ పేరే ఉండాలి, వాళ్ళ కోసమే ఉండాలి. ఎందుకంటే ఏమో ఏ పరిస్థితి వస్తుందో, మొగాడు ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాడు, అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి ఈవేళ. ఏదైనా అయిపోతే ఆడదాని పరిస్థితి ఏంటండి? ఆ పొలం, ఆ ఇల్లు, ఆ డబ్బు, ఆ బంగారం ఉందనుకోండి, ఆవిడేదో బతికేస్తుంది, ఎవరి మీద ఆధారపడక్కర్లేదు. ఇంతమంది పిల్లల్లో ఎవడో ఒకడు అన్నం పెడతలేదా, ఆవిడ పుట్టింటికైనా పెడుతుందండి. ఆ వాళ్ళు ఏమి కాదని అనలేరు కదా. అక్కడికి వెళ్ళినా కూడా అక్కడ మళ్ళీ ఓ మరదలు ఉంటుంది కదా, తమ్ముడు పెళ్ళాము అన్నగారి పెళ్ళాము, ఆవిడ ఈవిని బతకనివ్వాలంటే మన పేర కొంత డబ్బు ఉండాలి, లేకపోతే తోసేస్తారు బయటికి. చూరెట్టుగా వేలాడుతున్నారంటారు. వ్యాఖ్యానాలు చాలా ఉంటాయి, ఇష్టం ఉండదండి. అందుకని మనం ఉండాలంటే ఏం చేయాలి, మన పేర కొంత డబ్బు ఉందనుకోండి, ఆడాళ్ళమైనా మగాళ్ళమైనా, వాళ్ళు అన్నం పెట్టేటప్పుడు ఆలోచించారు, పోన్లే ఇప్పుడు పోయాకైనా మనకు వస్తుంది కదా అనుకుంటారు మానవ. అందుకేనండి ఇందాక మైత్ర యాజ్ఞవల్కుడు చెప్పింది, మన దగ్గరున్న వస్తువుల కోసమో, డబ్బు కోసమో, మన ప్రేమ కోసమో, అనుబంధం కోసమో, మనతో ఉన్న అవసరాల కోసమే మనుషులు మనల్ని ప్రేమిస్తారు, అంతే తప్ప నిష్కల్మషంగా ప్రేమ అనేది ఊహించవద్దని చెప్పాడు. ఏమీ లేకుండా ఎలా ప్రేమిస్తారు? ఏదో ఉంటుంది వాళ్ళ భ్రమ. మనం ఏం చేయాలి, అదేదో వాళ్ళకి చూపిస్తూనే మన జీవితం కొనసాగిపోయేలా చూసుకుంటే సుఖం వదిలిపోతుంది. అందుకని ధనానికి అవయవాలు ఉంటాయి. లక్ష్మీదేవి యొక్క సర్వాంగాలు స్పృశించాడు అంటే పోతన గారు బుగ్గలు ముట్టుకున్నాడు, మూతి ముట్టుకున్నాడు, ముక్కు ముట్టుకున్నాడు, ఆ లెక్కలు వేసుకోకూడదు. ధన రూపంలో, కనకం రూపంలో, వస్తువుల రూపంలో, వాహనాల రూపంలో, పొలం రూపంలో, ఇంటి రూపంలో, స్థలం రూపంలో అన్నిటికంటే గొప్ప పేరండి విద్యాధనం. మేము ఎంత అదృష్టవంతులమండి విద్యాధనం కలిగిన వాళ్ళమమ్మా. రామాయణ భారత భాగవతాలు భగవంతుడు దేవల శంకరాచార్య సాహిత్యం జిహ్వాగ్రం మీద తాండవాడుతుందమ్మా ఈ జీవుడికి. పూర్వజన్మ సుకృతం కాకపోతే ఎలాగా, ఎంత కష్టపడితే వచ్చింది అది. ఆ ధనాన్ని మించింది ఏమైనా ఉందా? ఎంత గొప్ప మూర్ఖుణ్ణైనా సొంతింట్లో గౌరవిస్తారు. స్వగృహే పూజ్యతే మూర్ఖ, స్వగృహే పూజ్యతే మూర్ఖ, స్వగ్రామే పూజ్యతే ప్రభు, స్వదేశే పూజ్యతే రాజా, విద్వాన్ సర్వత్ర పూజ్యతే. ఎంత గొప్పగా చెప్పారండి. ఎంత మూర్ఖుడికైనా మొండి ముండా కొడుకైనా సరే వాడి ఇంట్లో వాడిని గౌరవిస్తారు. ఎందుకంటే వస్తువులు బదల కొట్టేస్తాడు మొండేడు, అందుకని భయంతో వద్దమ్మ వాడు జోలికి వెళ్ళకండి అంటారు. అది గౌరవం కాదు నిజానికి, వాడి మీద భయం. వాడికి కూడా ఇంట్లో గౌరవం ఉంటుంది. వాళ్ళ పెళ్ళం గౌరవించక ఏదో కొట్టేస్తాడు చుట్టెట్టుకుని, పోలే వాడు ఉన్నంత వరకు తినగా ఉందాం అనుకుంటుంది ఆవిడ. ఆ మాత్రం గౌరవం లెక్క కాదు అక్కడ. స్వగ్రామే పూజ్యతే ప్రభువు. ఓ సర్పంచ్ గారో మునసబు గారో కరణం గారో ఉంటారు, వాళ్ళని వాళ్ళ ఊళ్ళోనే గౌరవిస్తారు, పక్క ఊళ్ళో ఎవడో పట్టించుకోడు. నువ్వు ఆ ఊరు వెళ్ళమంటారు.
ముఖ్యమంత్రి కూడా ఉండొచ్చు, ఆయన రాష్ట్రంలో ఉన్నంత గౌరవం ఇంకో రాష్ట్రంలో ఆయనకు ఉండదు. ప్రధానమంత్రికి కూడా ఆయన దేశంలో ఉన్న గౌరవం ఇంకో దేశంలో ఉండదు. కానీ మేము చేసుకున్న పూర్వ పుణ్యం ఏమిటో, మా తల్లిదండ్రుల తపస్సు ఏమిటో, నాలుగు మొక్కలు నోట్లో ఉండడం వల్ల ప్రపంచంలో అన్ని దేశాలు తిరిగామమ్మా, ఎంతో గౌరవం పొందాం, ఎంతో గౌరవం. మరి అది ధనం కాదా? ఈవేళ నాకున్న అన్ని ధనాల్లో విద్యాధనమే ప్రధానం, ఆ జ్ఞానధనమే జ్ఞానం. ఇంకంతకంటే ధనమేమిటి అసలు? మిగిలిన ధనాలు ఖర్చు పెడితే అయిపోతే, నా జ్ఞానం ఎంత ఖర్చు పెట్టినా అవ్వదండి. మీకు ఈవేళ 3 రోజులు చెప్పడం వల్ల విష్ణు సహస్రం మరింత గట్టిపడింది నాకు. పైగా నేను పరిగెట్టుకుని చెప్పా, మన భీమవరంలో 3 రోజులు విష్ణు సహస్రం చెప్పా. అక్కడ చెప్పిన శ్లోకాలు ఇక్కడ రాలేదు. అది పార్ట్ 1, ఇది పార్ట్ 2 కింద పెట్టిస్తాం, మీరు రెండు వినండి. అక్కడ చెప్పిన